ప్రేమతో పిలిచిన పలకరించిన గాని బ్రతికి ఉన్నప్పుడే కొడకా. ప్రేమతో పిలిచిన పలకరించిన గాని బ్రతికి ఉన్నప్పుడే కొడకా. కాటికాడా చెవిలో గట్టిగా పిలిచిన లాభమేమున్నదే కొడకా. నీవు కాటికాడా చెవిలో గట్టిగా పిలిచిన లాభమేమున్నదే కొడకా. పట్టెడన్నము కాని పచ్చడన్నము కాని బ్రతికి ఉన్నప్పుడే కొడకా. పట్టెడన్నము కాని పచ్చడన్నము కాని బ్రతికి ఉన్నప్పుడే కొడకా. పోయాక పెట్టేవి పంచభక్షాలన్నీ కాకి పాలే కదా కొడకా. వారు పోయాక పెట్టేవి పంచభక్షాలన్నీ కాకి పాలే కదా కొడకా. తల్లి పోయిన గాని తండ్రి పోయిన గాని ఆస్తి మిగిలిందని మురిసేవు. తల్లి పోయిన గాని తండ్రి పోయిన గాని ఆస్తి.